Hi viewers, welcome to Dial Sports. So I P L పద్దెనిమిదో సీజన్ మరో వారం రోజుల్లో స్టార్ట్ కాబోతుంది. సో ఈ సమ్మర్ కార్నివాల్కి ఫ్యాన్స్ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో ఐపీఎల్ ఎప్పుడు స్టార్ట్ అయినా కూడా ఈ టీం ఫేవరెటా, ఆ టీం ఫేవరెటా, టైటిల్ ఎవరు గెలుస్తారు, ఈ చర్చ అలాగే ఈ అంచనాలు ఎప్పుడు కొనసాగుతూనే ఉంటాయి. సో ఐపీఎల్ ఎప్పుడు జరిగినా కూడా ఒక టీం మీద చాలా అంచనాలు ఉంటాయి. ఆ టీం నినాదం కూడా ఏంటంటే ఏ సాలా కప్పు నమ్మదే, ఈసారి టైటిల్ మనదే. ఇదే టైటిల్తో దాదాపు పదిహేడేళ్ల నుంచి టైటిల్ కోసం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ట్రై చేస్తూనే ఉంది. కానీ ఎప్పుడూ కూడా ఒకసారి కూడా టైటిల్ గెలవలేకపోయింది. ఆ ఒక నినాదం మీద చాలా మీమ్స్ కూడా వచ్చాయి. సో ప్రతిసారి భారీ అంచనాలతో బరిలోకి దిగడం, చివర్లో ఏదో ఒక డిపార్ట్మెంట్లో వీక్గా ఉండి చేతులెత్తేయడం. సో చూసుకోవచ్చు, లాస్ట్ సీజన్లో కూడా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మీద చాలా అంచనాలు ఉన్నాయి. టైటిల్ ఫేవరెట్ అని చాలామంది అనుకున్నారు. కానీ ఆరంభంలో వరుస ఓటములతో అసలు ప్లే ఆఫ్కు కూడా వెళ్తుందా లేదా అన్న అనుమానాల దగ్గర కూడా చివర్లో వరుసగా ఆరు విజయాలతో ప్లే ఆఫ్స్కి వచ్చింది. సో ఎప్పుడు ఎలా ఆడుతుందో తెలియదు అన్న రీతిలో అద్భుత విజయాలతో ప్లే ఆఫ్కి వచ్చింది. కానీ ఎలిమినేటర్లో రాజస్థాన్ మీద ఓడిపోయింది. సో ఈ సీజన్ నుంచి మనం చూసుకుంటే మెగావాలం తర్వాత అన్ని జట్లు కూర్పు ఏదైతే దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మొత్తం ప్రతి జట్టు కూర్పు మారిపోయింది. సో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరులో కేవలం ముగ్గురు మాత్రమే మనం చూసుకున్నాం. లాస్ట్ టైం ఏదైతే రిటర్న్ చేసుకున్న జాబితాలో కోహ్లీ, పటీదార్, యష్ దయాల్ మాత్రమే ఉన్నారు. వీళ్ళ ముగ్గురునే రిటైన్ చేసుకుని కంప్లీట్గా మిగిలిన ప్లేయర్స్ అందరినీ వదిలేశారు. ఎక్కడ ఆర్టీఎం ద్వారా కూడా మ్యాక్స్వెల్ కానీ సిరాజ్ లాంటి వంటి ప్లేయర్స్ని కూడా తీసుకునేందుకు కనీసం ట్రై చేయలేదు. అంటే ఆర్సీబీ ఒక ఈసారి ఒక పక్కా ప్లాన్తో వాళ్ళ వ్యూహాత్మకంగా వ్యవహరించారు వేలంలో. వేలం తర్వాత కూడా మనం చూసుకోవచ్చు జట్టు కూర్పు ఏదైతే కెప్టెన్గా పటీదార్ని అనౌన్స్ చేయడం, రజత్ పటీదార్ కెప్టెన్గా అవుతాడని ఎవరూ అనుకోలేదు. కోహ్లీకి ఇస్తారేమో లేదైతే భువనేశ్వర్ కుమార్కి ఇస్తారేమో బౌలింగ్లో సీనియర్ కాబట్టి అనుకున్నారు. కానీ రజత్ పటీదార్ ఒక యంగ్స్టరు, ఒకప్పుడు వేలంలో ఎప్పుడు అమ్ముడు పోలేని రజత్ పటీదారు మళ్ళీ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఆర్సీబీకి ఆడుతున్నాడు. సో లాస్ట్ సీజన్లో దాదాపు కొన్ని మ్యాచ్ల్లో ఒక మెరుపు ఇన్నింగ్స్లు కూడా ఆడాడు. సో ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని పటీదార్కి పగ్గాలు అప్పగించారు. ఒక విధంగా ఇది ఆర్సీబీకి ఒక కీలక నిర్ణయంగానే చెప్పుకోవాలి. అంటే పటీదార్ కెప్టెన్సీ సామర్థ్యం మీద వాళ్ళ నమ్మకం ఉంచినందుకు. సో వేలంలో అనుభవం ఉన్న ప్లేయర్స్నే ఆర్సీబీ తీసుకుంది. మ్యాక్స్వెల్, సిరాజ్ లాంటి వాళ్ళ ప్లేయర్స్ని వదిలేసింది. సో కొంతమంది ప్లేయర్స్ని, స్టార్ ప్లేయర్స్ని తీసుకుంది. బౌలింగు అలాగే బ్యాటింగు, ఆల్రౌండర్లు ఈ మూడు డిపార్ట్మెంట్లో పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ చేసే విధంగానే వ్యవహరించింది. సో వీళ్ళందరినీ తీసుకున్న తర్వాత కొంతమంది ప్లేయర్స్కి గాయాలు ఒక విధంగా టెన్షన్ పెట్టాయి. అంటే ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవడానికి వారం రోజులే ఉంది. సో ఈ వారానికి ముందు హ్యాజిల్వుడ్ కానీ జాకబ్ బెతల్ కానీ వీళ్ళిద్దరూ కూడా గాయం నుంచి కోలుకోవడం ఒక విధంగా బెంగళూరుకి ఒక మంచి పరిణామంగానే చెప్పుకోవాలి. ఆల్రెడీ ఫ్యాన్స్ కూడా చాలా ఎదురు చూస్తున్నారు, అంటే ఎవరు ఈసారి విన్నింగ్ మ్యాచ్ విన్నింగ్ ఇన్నింగ్స్లు ఆడతారు. ఎప్పుడు కూడా మనం బెంగళూరు పేరు చెప్పగానే గుర్తొచ్చే పేరు ఏదైనా ఉందంటే విరాట్ కోహ్లీనే. సీజన్ ఫస్ట్ నుంచి గత పదిహేడు సీజన్లుగా ఆడుతూనే ఉన్నాడు బెంగళూరుకి విరాట్ కోహ్లీ. కెప్టెన్గా కూడా చేశాడు. తన కెప్టెన్సీలో కప్పు వస్తుందని చాలామంది అంచనాలు పెట్టుకున్నా కూడా అది సక్సెస్ కాలేదు. సో ఆ తర్వాత డూప్లెసిస్ పగ్గాలు అందుకున్నాడు. కోహ్లీ మాత్రం కన్సిస్టెంట్గా రాణిస్తూనే ఉన్నాడు. అంటే ఐపీఎల్లో సెంచరీలు కూడా కొట్టాడు. ఎప్పటికప్పుడు ప్రతి సీజన్ లాస్ట్ రెండు సీజన్లో హైయెస్ట్ రన్ స్కోరర్ ఆర్సీబీ నుంచి కోహ్లీనే ఉన్నాడు. సో కోహ్లీ ఈ సీజన్లో కూడా కోహ్లీ పైన అంచనాలు ఉన్నాయి. అలాగే మిగిలిన ప్లేయర్ల సంగతి కనుక మనం చూసుకుంటే కనుక రజత్ పటీదార్ ఏదైతే స్టార్టింగ్ నుంచి మనం చెప్పుకున్నాం గతంలో దేశవాళీ క్రికెట్లోని, అలాగే మిగిలిన కేటగిరీల్లో చూసుకుంటే కూడా మిగిలిన ఫార్మేట్లో కూడా ఒక అద్భుతంగా ఆడిన పరిస్థితి రజత్ పటీదార్. అలాగే బ్యాటింగ్లో కోహ్లీ తర్వాత ఫిల్ సాల్ట్, జితేష్ శర్మ లాంటి ప్లేయర్స్ ఉన్నారు. సో అక్కడ నుంచి మనము ప్రతి ప్లేయర్ని అనాలిసిస్ చేసుకున్నా కూడా కంప్లీట్గా కొన్ని డిపార్ట్మెంట్స్లో అంటే వేలం తర్వాత ఎప్పుడూ కూడా ఆర్సీబీకి వచ్చే మైనస్ పాయింట్ ఏంటంటే కొంతమంది ప్లేయర్స్ని ఫిల్ఫిల్ చేసైనా కూడా వాళ్ళు స్థాయికి తగిన ప్రదర్శన చేయలేకపోవడం. ఇప్పుడు బ్యాటింగ్లో కోహ్లీ, ఫిల్ సాల్ట్, జితేష్ శర్మ, పడిక్కల్ లాంటి ప్లేయర్స్ ఉన్నారు. వీళ్ళు ఎంతవరకు జట్టుకి యూజ్ అవుతారనేది, అంటే కన్సిస్టెంట్గా రాణిస్తారనేది సీజన్ స్టార్ట్ అయ్యాక తెలుస్తుంది. అలాగే ఆల్రౌండర్లు కూడా చాలా ఇంపార్టెంట్ టీ ట్వంటీ ఫార్మేట్లో. మనం చూసుకోవచ్చు ఈసారి ఆర్సీబీ ఆల్రౌండర్ స్ట్రాంగ్గానే ఉంది. లివింగ్ స్టోన్ కానీ, టిమ్ డేవిడ్ కానీ, స్వప్నిల్ సింగ్ కానీ, కృణాల్ పాండ్యా కానీ. సో ఈ కేటగిరీలో చూసుకుంటే ఆల్రౌండర్ కేటగిరీలో లివింగ్ స్టోన్ కీలకం కాబోతున్నాడు. అలాగే టిమ్ డేవిడ్ కూడా, ఇద్దరు బౌలింగ్ చేయగలరు, బ్యాటింగ్ చేయగలరు. సో వాళ్ళు కూడా కీలకం కాబోతున్నారు. అలాగే కృణాల్ పాండ్యా, హార్దిక్ పాండ్యా సోదరుడిగా ముంబైకి, ఆ తర్వాత లక్నోకి కొన్ని కీలక విజయాలు అందించిన కృణాల్ పాండ్యా కూడా ఆల్రౌండర్గా ఆర్సీబీకి ఒక కీ ప్లేయర్గా చెప్పుకోవచ్చు. సో ఇక బౌలింగ్లో భువనేశ్వర్ కుమార్ మీద ఎక్కువ భారం పడిపోతుంది. మనం చూసుకోవచ్చు సన్ రైజర్స్ హైదరాబాద్కి సుదీర్ఘకాలం పాటు భువనేశ్వర్ కుమార్ ఒక సీనియర్ పేసర్గా, స్టార్ పేస్ బౌలర్గా ఎంత అద్భుతంగా రాణించాడో మనం చూస్తూనే ఉన్నాం. సన్ రైజర్స్ విజయాల్లో పేస్ అటాక్ని ఏదైతే పవర్ ప్లేలో వికెట్లు తీయడం, అలాగే డెత్ ఓవర్స్లో ప్రత్యర్థి బ్యాటర్ని కంట్రోల్ చేయడం. సో ఈ విషయంలో భువనేశ్వర్ కుమార్ని ఈ ప్రాతిపదిక మీదే, అంటే ఈ నమ్మకం ఉంచే భువనేశ్వర్ కుమార్ని వేలంలో ఆర్సీబీ దక్కించుకుంది. సో పేస్ అటాక్ని భువనేశ్వరే లీడ్ చేయబోతున్నాడు. సో యష్ దయాల్ కూడా ఉన్నాడు. ఆర్సీబీ రిటర్న్ చేసుకున్న ముగ్గురు ప్లేయర్లలో యష్ దయాల్ కూడా ఒకడు, కన్సిస్టెంట్ పర్ఫార్మర్గా ఉన్నాడు. అలాగే నువాన్ తుషారా కానీ, అంటే పేస్ అటాక్లో హ్యాజిల్వుడ్ కూడా వస్తాడు కాబట్టి కంప్లీట్ ఒక స్ట్రాంగ్ పేస్ అటాక్. ఏదైతే సిరాజ్ లాంటి ప్లేయర్ని వదిలేసినా కూడా భువనేశ్వర్ కుమార్, యష్ దయాల్, నువాన్ తుషారా లాంటి ప్లేయర్, అలాగే హ్యాజిల్వుడ్ లాంటి ఆస్ట్రేలియా స్టార్ పేస్ బౌలర్ కూడా ఉండడం ఖచ్చితంగా బెంగళూరుకి అడ్వాంటేజ్గానే చెప్పాలి. ఇక స్పిన్లో సుయాష్ శర్మ, లాస్ట్ టైం అతను ఒక మిస్టరీ స్పిన్నర్గా పిలుస్తూ ఉంటారు. ప్రత్యర్థి బ్యాటర్ని ఇరుకుని పెట్టడంలో, అలాగే పవర్ ప్లేలో తర్వాత మిడిల్ ఓవర్స్లో వికెట్లు తీయడంలో చాలా పేరు తెచ్చుకున్నాడు సుయాష్ శర్మ. సో అతను కూడా కీలకం కాబోతున్నాడు. ఎప్పటికప్పుడు ప్రతి సీజన్కి ముందు ఏ సెలా కప్పు నమ్మదే అనే ఒక నినాదంతో వచ్చినప్పటికి కూడా వాళ్ళ టైటిల్ కళ మాత్రం నెరవేరట్లేదు. కానీ ఈసారి ఖచ్చితంగా కోహ్లీ బ్యాక్ ఎండ్లో ఉండి రజత్ పటిదార్ని ఒక సక్సెస్ఫుల్ కెప్టెన్గా నిలబెడతాడు అనేది కొన్ని అంచనాలు ఉన్నాయి. సో కోహ్లీ కూడా మనం చూసాం రీసెంట్గా ఛాంపియన్స్ ట్రోఫీలో తాను కెప్టెన్ కాకపోయినా రోహిత్ శర్మకు కానీ యంగ్స్టర్స్ని కానీ అతను ఎంకరేజ్ చేయడంలో ఎప్పుడు ముందుంటాడు. రజత్ పటీదార్ కెప్టెన్సీ ఇమ్మని చెప్పేసి కూడా తను సజెస్ట్ చేసిన కోహ్లీనే కోహ్లీనే సజెస్ట్ చేశాడని చెప్పేసి ఆల్రెడీ ఆర్సీబీ మేనేజ్మెంట్ కూడా చెప్పింది. అంటే కోహ్లీని కెప్టెన్గా తీసుకోమని కెప్టెన్సీ తీసుకోమని కోరినప్పటికీ కూడా ఆ యంగ్స్టర్కి ఇస్తే ఫ్యూచర్లో, ఎందుకంటే రాబోయే మూడు సీజన్ల పాటు ఈ కాంట్రాక్ట్స్ ఉంటాయి కాబట్టి ఒక పెర్ఫెక్ట్ కెప్టెన్ని తయారు చేసిన వాళ్ళు అవుతామని చెప్పేసి కోహ్లీ సజెస్ట్ చేయడం, దానికి ఏదైతే ఆర్సీబీ మేనేజ్మెంట్ కూడా అంగీకరించడం, ఒక విధంగా ఈసారి ఆర్సీబీ టీం కూర్పు చూసుకుంటే కనుక టైటిల్ గెలిచే అవకాశాలు అయితే దాదాపుగా ఉన్నాయనే చాలామంది అంచనా వేస్తున్నారు. ఎందుకంటే అయితే తుది జట్టు కూర్పు మీదే విజయాలు ఆధారపడి ఉంటాయి. సో గాయాల నుంచి కోలుకున్న హ్యాజిల్వుడ్ కానీ జాకబ్ బెతల్ కానీ, అంటే ఫారినర్ ప్లేయర్స్ నలుగురికే కాబట్టి ఎవరికి తుది జట్టులో చోటు దక్కుతుంది, బౌలింగ్ డిపార్ట్మెంట్లో బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో ఆల్రౌండర్ కోటాలో ఎవరు చోటు దక్కించుకుంటారు. సో ఇక్కడ ఈ ఫైనల్ ఎలెవెన్ కాంబినేషన్ అనేది కెప్టెన్గా రజత్ పటీదార్కి ఒక పెద్ద సవాల్గానే చెప్పాలి. సో మొత్తం మీద రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టైటిల్ కళ ఈసారి నెరవేరాలి. రజత్ పటీదార్ తన సారథ్యంలో ఖచ్చితంగా బెంగళూరుకి కప్పు అందిస్తాడు. ఎందుకంటే women's team last time already defending ఛాంపియన్గా మహిళల ఐపీఎల్ ఆడుతుంది. సో ఆల్రెడీ వాళ్ళు ఎగ్జిట్ అయినప్పటికీ కూడా లాస్ట్ టైం ఆల్రెడీ ఒకసారి గెలిచారు కాబట్టి వాళ్ళ జోష్ని, ఆ విన్నింగ్ ప్రయారిటీని కొనసాగిస్తారు. పురుషుల జట్టు ఈసారి టోర్నమెంట్లో ఐపీఎల్లో ఖచ్చితంగా టైటిల్ గెలుస్తారని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు నమ్ముతున్నారు. సో హోప్ఫుల్లీ మనం కూడా ఆల్ the best చెప్దాం ఆర్సీబీకి. సో రజత్ పటీదార్ తన తొలి టైటిల్ అందిస్తాడేమో వేచి చూద్దాం.